హాయ్ ఫ్రెండ్స్, నా పేరు హఫీజ్, మీరు చూస్తున్నారు telugu tech tuts. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం affiliate marketing అంటే ఏంటో నేర్చుకుందాం. అఫిలియేట్ మార్కెటింగ్లో మనకేంటంటే కొన్ని సైట్స్ ఉంటాయి కదా, అమెజాన్, స్నాప్డీల్, ఫ్లిప్కార్ట్ ఇటువంటి సైట్స్ ఉంటాయి కదా. ఇటువంటి సైట్స్లలో ఏం చేస్తారంటే వాళ్ళు కింద అఫిలియేట్ లింక్ అని ఒకటి లింక్ ఇస్తారు. ఓకే, సో మనం ఏం చేయాలి తెలుసా, ఆ అఫిలియేట్ లింక్ని క్లిక్ చేసుకున్న తర్వాత అక్కడ సైన్అప్ చేసుకోవాలి. సైన్అప్ చేసుకున్న తర్వాత ఏమవుద్ది అంటే మనకు అక్కడ కొన్ని ప్రోడక్ట్కి సంబంధించిన లింక్స్ ఉంటాయి కదా, ఆ లింక్స్ని మనం షేర్ చేయాలి. ఓకే, సో మొత్తానికి ఈ అఫిలియేట్ మార్కెటింగ్లో ఏం జరుగుతుందంటే, ఇప్పుడు కొన్ని సైట్స్ ఉంటాయని చెప్పాను కదా, ఇటువంటి షాపింగ్ సైట్స్. ఆ షాపింగ్ సైట్స్ వాళ్ళ దగ్గరికి మనం ఏంటంటే కస్టమర్స్ని తీసుకెళ్ళాలన్నట్టు. ఓకే, సో కస్టమర్స్ని ఎలా తీసుకెళ్తారు అంటే వాళ్ళు లింక్స్ ప్రొవైడ్ చేస్తారు. ఆ లింక్స్ని మనం ఏంటంటే వేరే వాళ్ళతో షేర్ చేయడం. అంటే ఎలా షేర్ చేస్తారు అంటే ఎక్కువగా వెబ్సైట్స్ ఉంటాయి చూసారా, ఆ వెబ్సైట్స్ ద్వారా ఏంటంటే ఈ లింక్స్ని షేర్ చేస్తూ ఉంటారు అన్నట్టు. ఓకే, సో మనకేంటంటే ఏదైనా ఒక వెబ్సైట్ ఉందనుకోండి, మంచి వెబ్సైట్, చాలా ట్రాఫిక్ వచ్చే వెబ్సైట్. ఓకే, సో అటువంటి దాంట్లో ఏంటంటే ఈ అఫిలియేట్కి సంబంధించిన లింక్ తీసుకెళ్ళి మనం ఏంటంటే అక్కడ పేస్ట్ చేస్తాం. పేస్ట్ చేసినప్పుడు ఎవరైనా వచ్చి దాన్ని క్లిక్ చేసి ఆ ప్రోడక్ట్ని కొనుక్కున్నారనుకోండి, మనకేంటంటే కమిషన్ ఇస్తారు. ఓకే, సో ఈ కమిషన్ అనేది మనకు ఎంత వస్తుంది అంటే ప్రోడక్ట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. అంటే మొబైల్ కొంటే ఒకటి, టీవీ కొంటే ఒకటి, షూస్ కొంటే ఒకటి, ఇలా ప్రతి దానికి ఏంటంటే వేరే వేరే కమిషన్ రేట్స్ అనేవి ఉంటాయి అన్నట్టు. సో మనకు ఏంటంటే స్నాప్డీల్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు, ఇలా ఫ్లిప్కార్ట్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు, అమెజాన్ వాళ్ళు కూడా ప్రొవైడ్ చేస్తారు. సో ఎలా ప్రొవైడ్ చేస్తారు అనేది ఏంటంటే నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. ఓకే, సో మరి ఏంటంటే దీనికోసం మనకు ఒక పాన్ కార్డ్ ఉండాలి. పాన్ కార్డ్ ఉంటేనే మనకి ఏంటంటే దానిలో రిజిస్టర్ చేసుకోవడానికి అవైలబిలిటీ ఉంటుంది. ఓకే, సో మరి అది ఎలా చేద్దాలో ఎలా చేస్తారో ఈ వీడియోలో చూద్దాం.
సో ఫ్రెండ్స్, మనం ఏంటంటే ఫస్ట్ Amazon.inలోకి వద్దాం. మీరు అమెజాన్ అయినా కానివ్వండి, ఫ్లిప్కార్ట్ అయినా కానివ్వండి, స్నాప్డీల్ అయినా కానివ్వండి, దేనికైనా ఏంటంటే ఈ షాపింగ్ పోర్టల్ అయినా కానివ్వండి, మీకు సేమ్ ప్రాసెస్ ఉంటుంది. కాకపోతే ఏంటంటే దానికోసం మీరు కింద స్క్రాల్ చేయండి. చూడండి, ఇక్కడ కిందికి స్క్రాల్ చేసుకున్న తర్వాత బికమ్ అఫిలియేట్ అని చూసారా, దీన్ని ప్రెస్ చేయాల్సి ఉంటుంది. ఓకే, సో నేను చూడండి ఇక్కడ బికమ్ అన్ అఫిలియేట్ అని ప్రెస్ చేస్తున్నాను. ప్రెస్ చేస్తే నాకు ఏంటంటే ఇది ఇంకొక లింక్కి రీడైరెక్ట్ అవుద్ది. అక్కడ మనం ఏంటంటే సైన్ అప్ చేసుకోవాల్సి ఉంటుంది. జనరల్గా జీమెయిల్ ఐడికి ఎలాగైతే సైన్ అప్ చేసుకుంటారో అలా సైన్ అప్ చేసుకోవాల్సి ఉంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్. ఓకే, సో ఏంటంటే చాలామంది దీని ద్వారా చాలా ఇన్కమ్ అంటే చాలా ఇన్కమ్ ఎర్న్ చేశారు. దీనికోసం మీకు చూడండి పాన్ కార్డ్ అనేది ఉండాలి. పాన్ కార్డ్ లేకపోతే మనం ఏంటంటే దీనిలో ఇది చేయలేము. అంటే మన బ్యాంక్ డీటెయిల్స్ యాడ్ చేయాలన్నా ఏం చేయాలన్నా కూడా మనకు కంపల్సరీ దీనిలో ఒక పాన్ కార్డ్ ఉంటేనే దాని తర్వాతనే మనం ఏంటంటే యాడ్ చేసుకోవస్తుంది. ఓకే, సో దీనిలో ఏంటంటే నేను ఇంతకుముందు చెప్పినట్టు మీకు ఒక వెబ్సైట్ ఉందనుకోండి, వెబ్సైట్ ఉంటే మీరు విపరీతమైన ఇన్కమ్ ఎర్న్ చేసుకోవచ్చు అన్నట్టు. మనం ఊహించలేము అంత ఇన్కమ్ ఎర్న్ చేయొచ్చు. ప్లస్ ఏంటంటే మనకు ఒక ఛానల్ ఉందనుకోండి, యూట్యూబ్ ఛానల్, అంటే మీరు ఏదైనా ఒక ప్రోడక్ట్ గురించి చెప్పారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఏం చెప్తాను అనుకోండి, నేను ఇప్పుడు ఏదైనా ఒక మొబైల్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకోండి, కొత్తగా ఏదైనా మొబైల్ లాంచ్ అయింది అనుకోండి, Samsung S8 S8 Plus. Okay, so దాని గురించి రివ్యూ చేసి నేను ఏం చేస్తానంటే మీకు ఈ మొబైల్ కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్ లింక్ ఉంది, క్లిక్ చేసి అక్కడ నుంచి మీరు డైరెక్ట్ ఈ షాపింగ్ చేసుకోవచ్చు అని చెప్పినప్పుడు ఏం చేస్తారంటే ఆ వీడియో చూసిన వాళ్ళు చాలామంది కొనకపోవచ్చు. అంటే ఎవరైతే అవసరం ఉందో వాళ్ళు కొనుక్కుంటారు. వాళ్ళు కొన్నప్పుడు నాకు ఏంటంటే ప్రోడక్ట్ని బట్టి, అంటే ఇప్పుడు మనం ఏంటంటే నేను మొబైల్ గురించి రివ్యూ చేశాను అనుకోండి 10%, అలాగే మనకేంటంటే షూస్ గురించి రివ్యూ చేస్తే దాన్ని పర్చేస్ చేసినప్పుడు దానికి ఒక కమిషన్, అన్నిటికీ వేరే వేరే కమిషన్ ఉంటుంది అన్నట్టు. ఓకే, సో చాలా ఈజీగా మనం ఏంటంటే దీనిలో మనీ ఎర్న్ చేసుకోవచ్చు. ఓకే, సో ఎలా చేయాలి అనేది చూడండి. ఇప్పుడు నేను ఇలా ప్రెస్ చేశాను. ప్రెస్ చేసుకున్న తర్వాత ఇది రీడైరెక్ట్ అవుద్ది. కొంచెం నెట్ స్లో ఉన్నట్టుంది. ఇలా వచ్చేసింది చూడండి. వచ్చిన తర్వాత ఇక్కడ మీకు జాయిన్ now free అని చూసారా, దీన్ని ప్రెస్ చేస్తారు. ఓకే, సో చూడండి ఇక్కడ మనకు ఎర్న్ 12% అని ఇచ్చేసారు, అప్ టు 12% అని ఇచ్చేసారు. కాకపోతే అదేంటంటే మీకు వేరీ అవుతుంటుంది ప్రోడక్ట్ మీద. సో తర్వాత చూడండి ఇక్కడ మనకి ఏంటంటే ఎంటర్ your mobile number లేదా ఈమెయిల్ అడ్రస్ అని అడుగుతుంది. సో మీరు ఏంటంటే ఇక్కడ ఒక ఈమెయిల్ అడ్రస్ ఇచ్చేసి మీరు ఏంటంటే సైన్ అప్ చేసేసుకోండి. ఓకే, సో ఫర్ ఎగ్జాంపుల్ నేను ఏంటంటే ఇక్కడ ఒక ఈమెయిల్ ఐడి ఇచ్చేసి సైన్ అప్ అవుతాను. ఓకే, సో ఇది చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి మీకు ఆల్రెడీ అకౌంట్ ఉంటే ఇది తీసుకోవాలి, ఏది కిందిది I'm returning customer అని. లేకపోతే మీరు కొత్త వాళ్ళైతే ఫస్ట్ ఇది తీసుకోవాలి. ఏంటి I'm new customer అని తీసేసుకున్న తర్వాత sign in using our secure service అని చూసారా, దీన్ని ప్రెస్ చేస్తే ఏంటంటే మనకి ఇట్లాంటిది ఒకటి వస్తుంది. వచ్చిన తర్వాత my name is అని అక్కడ మీ నేమ్ ఏంటో ఆ నేమ్ అక్కడ ఎంటర్ చేయాలి. తర్వాత వచ్చేసి అక్కడ మీ ఈమెయిల్ అడ్రస్ వస్తుంది. ఈమెయిల్ అడ్రస్ రెండోసారి కింద కూడా టైప్ చేయమని అడుగుతుంది. ఈమెయిల్ అడ్రస్ కింద కూడా టైప్ చేయండి. టైప్ చేసుకున్న తర్వాత చూడండి ఇక్కడ మీ పాస్వర్డ్ అడుగుతుంది. మీ పాస్వర్డ్ మీకు ఇష్టం వచ్చింది ఏదైనా ఒకటి పెట్టేసుకోండి. ఓకే, సో నేను ఇక్కడ ఒక పాస్వర్డ్ అనేది సెట్ చేసుకున్నాను. సెట్ చేసుకున్న తర్వాత ఇక్కడ క్రియేట్ అకౌంట్ అని ఉందా, దీన్ని ప్రెస్ చేస్తున్నాను. ప్రెస్ చేస్తే ఏంటంటే మనని ఇది నెక్స్ట్ ప్రాసెస్కి తీసుకెళ్తుంది. చాలా సింపుల్ అంటే చాలా సింపుల్. మీకు ఇదనే కాదు, ఫ్లిప్కార్ట్కి సంబంధించి కూడా నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను. ఆ వీడియో మీరు చూస్తే మీకు దానిలో కూడా అర్థమవుద్ది. స్నాప్డీల్లో ఎలా ఎర్న్ చేసుకోవాలో దానికి సంబంధించి కూడా వీడియో చేశాను, దాన్ని కూడా చూస్తే మీకు అర్థమైపోద్ది. సో చూడండి ఇక్కడ మనకు వచ్చిన తర్వాత ఇక్కడ పేయి నేమ్ అని అడుగుతుంది. సో ఇక్కడ మీరు ఏంటంటే మీ బ్యాంక్లో నేమ్ అనేది ఎలా ఉంటుందో అలా ఇవ్వాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ మీరు మీ అడ్రస్ ఇచ్చేయండి. మీరు ఎక్కడ ఉంటారు అదంతా మీ అడ్రస్ ఇచ్చేయండి. ఓకే, సో నేను ఇక్కడ చూడండి ఒక అడ్రస్ ఇచ్చేస్తున్నాను. ఓకే, తర్వాత వచ్చేసి ఇక్కడ మీ సిటీ, తర్వాత వచ్చేసి మీ స్టేట్ అదంతా ఇచ్చేయండి. ఓకే, సో ఇక్కడ నేను ఇవన్నీ ఫిలప్ చేసుకున్నాను, స్టేట్ ఇచ్చేసాను. తర్వాత వచ్చేసి ఇక్కడ పిన్ కోడ్, తర్వాత ఇక్కడ మొబైల్ నెంబర్, తర్వాత వచ్చేసి ఇక్కడ ఏంటంటే ఇది ఉంది చూసారా, for US tax purpose are you US person అని అడుగుతుంది. ఇక్కడ నో అని పెట్టేసుకోండి, మనం ఎందుకంటే యూఎస్లో ఉన్నాం కాబట్టి. ఇదంతా ఇలాగే వచ్చేసి ఇక్కడ ఫోన్ నెంబర్ ఇచ్చేసి ఇక్కడ నెక్స్ట్ బటన్ ప్రెస్ చేయండి. సో చూడండి ఇలా వస్తుంది మీకు నెక్స్ట్ స్టెప్. వచ్చిన తర్వాత ఇక్కడ ఏమడుగుతుంది తెలుసా, ఎంటర్ your website అడుగుతుంది. నేను ఇంతకుముందు చెప్పాను కదా మీకు ఒక వెబ్సైట్ అని ఉండాలి, లేకపోతే ఒక మొబైల్ యాప్ ఉన్నా కూడా దాని ద్వారా కూడా మనం చేయొచ్చు. సో ఇక్కడ ఏంటంటే మనం ఒక వెబ్సైట్ ఇచ్చేద్దాం. ఓకే, సో నాకేంటంటే టైం కంప్యూటర్స్ .in సంబంధించిన వెబ్సైట్ ఉంది. అలా మీకు ఎన్నెన్ని వెబ్సైట్స్ ఉన్నాయో ఆ వెబ్సైట్స్ అన్ని ఇక్కడ యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ బటన్ ప్రెస్ చేయండి. ఎందుకంటే ఈ affiliate marketing అనేది ఎక్కువగా ట్రాఫిక్ ద్వారా మనీ వస్తుంది అన్నట్టు, అంటే మనకు యూట్యూబ్ ద్వారానో లేకపోతే మన వెబ్సైట్ ద్వారానో వస్తుంది అన్నట్టు. ఓకే, సో ఇక్కడ వచ్చిన తర్వాత మనకి ఇక్కడ ఏమని అడుగుతుంది, ఇక్కడ మనకి ఏదో ఒక కోడ్ సెట్ చేసుకోమని అడుగుతుంది. మన ఇష్టం వచ్చిన కోడ్ మనం ఏంటంటే ఇట్లా ఏదో ఒకటి పెట్టేసుకోవచ్చు. ఓకే, సో ఇక్కడ నేను ఏదో ఒకటి పెట్టేసుకుంటున్నాను. ఓకే, సో ఇక్కడ 1988 అని పెట్టేద్దాం. పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ వెబ్సైట్, తర్వాత వచ్చేసి ఇక్కడ వెబ్సైట్ ఆల్రెడీ యాడ్ అయ్యి ఉంది చూడండి. ఇక్కడ ఏంటంటే what are your website అంటే మీ వెబ్సైట్ దేని గురించి అని అడుగుతుంది. ఓకే, సో నాదేంటంటే ఎడ్యుకేషన్ పర్పస్ కాబట్టి ఎడ్యుకేషన్ అని ఇచ్చేసాను. ఇచ్చేసుకున్న తర్వాత ఇక్కడ ఏంటంటే which of the following topics అంటే మన సైట్లో మనం దేని గురించి చెప్తాం అనేది అంటే ఏంటంటే ఇక్కడ మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. నేను ఏంటంటే టెక్నాలజీ, తర్వాత వచ్చేసి అట్లా కంప్యూటర్కి సంబంధించిన ఇలా సెలెక్ట్ చేసుకోవచ్చు. మీరు యాడ్ ఇంకా అనదర్ టాపిక్ అంటే ఇంకా కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి మీ వెబ్సైట్లో మీరు ఏం ప్రోడక్ట్స్ని పెట్టాలనుకుంటున్నారు అనేది ఇక్కడ నుంచి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఎలక్ట్రానిక్స్, తర్వాత వచ్చేసి ఏంటంటే కంప్యూటర్ సైన్సెస్, తర్వాత వచ్చేసి మీకు ఏమేమి కావాలో అవన్నీ సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఒకవేళ మీకు what type of your website or mobile ఇక్కడ అడుగుతుంది, ఎటువంటి వెబ్సైట్ మనది అని అడుగుతుంది. సో మన ఏంటంటే షాపింగ్ నిచ్ వెబ్సైట్ నాది. ఓకే, ఒక టాపిక్కి సంబంధించిన వెబ్సైట్. సో ఇక్కడ వచ్చేసిన తర్వాత దానిలో ఇంకొకటి కూడా మనం తీసుకోవచ్చు అన్నట్టు. ఇంకొకటి వచ్చేసి ఏంటంటే షాపింగ్ ఇంజన్ కూడా, అంటే నేను సేల్స్ కూడా చేస్తుంటాను కదా సిడీస్, సో సిడీస్ కానీ కూడా పెట్టేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇక్కడ మనకు మీకు ట్రాఫిక్ అనేది ఎలా వస్తుంది అంటే నాకేంటంటే SEO ద్వారా వస్తుంది నా వెబ్సైట్కి ట్రాఫిక్ అనేది. ఓకే, తర్వాత వచ్చేసి ఏంటంటే షాపింగ్ ద్వారా వస్తుంది. సో ఇలా మీకు ఏమేమి కావాలంటే అవన్నీ పెట్టేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి how do you utilize your website and apps generating income అని ఉంది. సో మనం ఏంటంటే ఇక్కడ మీకు ఇన్కమ్ ఎలా వస్తుంది అనేది మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. మీ వెబ్సైట్కి ఇన్కమ్ అనేది ఎలా వస్తుంది అంటే మీరు ఇక్కడ సెట్ చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి మనకేంటంటే how do you usually build links అని అడుగుతుంది. సో మనం ఏంటంటే కంటెంట్ మేనేజ్మెంట్ సిస్టమ్ ద్వారా. సో తర్వాత వచ్చేసి ఇక్కడ ఏంటంటే మనకు ఒక నెలకి ఎంతమంది చూస్తారు. తర్వాత వచ్చేసి ఏంటంటే ప్రైమరీ రీజన్ ఫర్ జాయినింగ్ అంటే మనకి దేనికోసం మనం అమెజాన్లో జాయిన్ అవుతున్నాం. తర్వాత వచ్చేసి ఏంటంటే మనం ఈ అమెజాన్ గురించి ఎక్కడ విన్నాం అని అంటే ఇప్పుడు నేను ఏంటంటే ఆ టాపిక్ సెట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఈ క్యాప్చా ఉందా, ఈ క్యాప్చా చేసి అగ్రి ప్రెస్ చేసేసి ఫినిష్ ప్రెస్ చేయాలి. తర్వాత ఇక్కడ ఫినిష్ అనే బటన్ని ప్రెస్ చేస్తాం. ప్రెస్ చేసిన వెంటనే మనకి ఏంటంటే ఇవన్నీ కరెక్ట్ ఫిల్అప్ చేసుకున్న తర్వాత ఇది మీకు నెక్స్ట్ స్టెప్ తీసుకెళ్తుంది. చూడండి ఇక్కడ ఇలా అయిపోయింది. మనకి ఏంటంటే ఒక పేరు మీద ఒక ఐడి కూడా వచ్చేసింది. వచ్చేసిన తర్వాత ఏంటి ఇక్కడ మనకు ఈ enter your payment and taxation information అని అడుగుతుంది. ఇప్పుడు నేను ఏంటంటే now అని బటన్ ప్రెస్ చేస్తాను అనుకోండి. Now అని బటన్ ప్రెస్ చేసిన వెంటనే నన్ను ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ నా పాన్ కార్డ్ డీటెయిల్స్ నా బ్యాంక్ డీటెయిల్స్ అడుగుతుంది అన్నట్టు. అంటే మనకి ఇక్కడ ఫస్ట్ పాన్ కార్డు, తర్వాత వచ్చేసి ఇక్కడ మనకు బ్యాంక్ డీటెయిల్స్ ఇచ్చేయచ్చు. ఓకే, పాన్ కార్డ్ ఇస్తేనే వస్తుంది, లేకపోతే రాదు. ఓకే, సో మీరు లాటర్ యాడ్ చేస్తా అని చెప్పి లాటర్ తర్వాత కూడా యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు పేమెంట్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ రెడ్ మార్క్ ఎప్పుడు వెళ్తుంది అంటే మీరు మీ పాన్ కార్డు బ్యాంక్ డీటెయిల్స్ యాడ్ చేస్తేనే వెళ్తుంది. సో చూడండి మీరు ఎటువంటి ప్రోడక్ట్స్ మీ సైట్లో అమ్మాలనుకుంటున్నారు అంటే ఫర్ ఎగ్జాంపుల్ చూడండి నేను ఏదైనా ల్యాప్టాప్ అనుకున్నాను అనుకోండి, ఇక్కడ ల్యాప్టాప్ అని ఇచ్చేసి ఆ ల్యాప్టాప్ మోడల్ ఇచ్చేసి లేదైనా మొబైల్ కావాలనుకోండి. ఓకే, సో నేను ఇక్కడ OnePlus 3Tకి సంబంధించి మొబైల్ని నేను ఏంటంటే సెర్చ్ చేస్తున్నాను. సెర్చ్ చేసి నేను ఏంటంటే దీనికి సంబంధించి ఒక లింక్ దొరుకుతుంది. ఆ లింక్ని ఏంటంటే నేను నా ఫ్రెండ్కి షేర్ చేయొచ్చు అన్నట్టు. ఫ్రెండ్స్కి అది మీరు ఎట్లా షేర్ చేస్తారనేది మ్యాటర్ కాదు, కాకపోతే ఏంటంటే వాళ్ళు ఆ ప్రోడక్ట్ని కొన్నారనుకోండి, మీకు ఏంటంటే కమిషన్ వస్తుంది. సో చూడండి, నేను 1+3T అని సెర్చ్ చేసిన వెంటనే నాకు ఇలా వచ్చింది. వచ్చిన తర్వాత నేను ఏం చేస్తాను, ఇక్కడ గెట్ లింక్ అని ఉందా, దీన్ని ప్రెస్ చేస్తాను. Okay, so get link press చేసుకున్న తర్వాత నాకేంటంటే ఇది సపరేట్ మళ్ళీ నాకు ఒక లింక్ దగ్గర తీసుకెళ్తుంది. అక్కడ నుంచి నేను ఏం చేయొచ్చు అంటే ఈ ప్రోడక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మొత్తం మనం యాడ్ చేయొచ్చు అన్నట్టు నా సైట్లో. ఓకే, సో చూడండి ఇక్కడ ఈ లింక్ ఉందా, ఇలా వచ్చింది. ఓకే, సో దీని అంతటిని అంటే ఇప్పుడు నాకు ఇక్కడ ఈ టెక్స్ట్ కావాలనుకోండి, ఓన్లీ టెక్స్ట్ కావాలంటే టెక్స్ట్ మాత్రమే కనిపిస్తుంది. అంటే 1+3కి సంబంధించి టెక్స్ట్ మాత్రమే కనిపిస్తుంది. ఇమేజ్ ఓన్లీ కావాలంటే ఇమేజ్ కనిపిస్తుంది. మీకు వెడ్జెట్స్ యాడ్ చేయాలంటే వెడ్జెట్స్ కూడా మనం ఏంటంటే యాడ్ చేసుకోవచ్చు. ఇలా కాకుండా మనకేంటంటే నేను ఇలా బ్యాక్ వస్తున్నాను చూడండి, బ్యాక్ వచ్చి మళ్ళీ ఒకసారి మీకు చూపిస్తాను. ఇక్కడ గెట్ లింక్ అని చూసారా, ఈ చిన్న డాట్ ఉందా, ఈ డాట్ని ప్రెస్ చేయండి. డాట్ ప్రెస్ చేసినా కూడా మనకి ఏంటంటే ఈ లింక్ వచ్చింది చూసారా. ఈ లింక్లో మనం ఏంటంటే దీన్ని కాపీ చేసి కూడా మనం ఏంటంటే మన ఫ్రెండ్స్కి పంపించవచ్చు, లేదా మన వెబ్సైట్లో పేస్ట్ చేయొచ్చు దీన్ని. ఓకే, సో ఇది మన వెబ్సైట్లో పేస్ట్ చేసిన తర్వాత ఎవరైనా వచ్చి దీన్ని క్లిక్ చేసి కొనుక్కున్నారనుకోండి, మనకు కమిషన్ వస్తుంది. అంటే ఈ లింక్ని క్లిక్ చేసిన తర్వాత వాళ్ళు ఇదే ప్రోడక్ట్ కొనాలని రూల్ ఏం లేదు, వాళ్ళు వేరే అంటే మన లింక్ ద్వారా వేరే ప్రోడక్ట్ కొన్నా కూడా దాని ద్వారా కూడా మనకు కమిషన్ వస్తాయి. కాకపోతే అది ఏంటంటే 24 అవర్స్ లోపు కొనాలన్నట్టు వాళ్ళు. ఓకే, సో చాలా మంచివే అంటే చాలా మంచివే. మీకు ఈజీగా ఏంటంటే మనీ రావాలి అంటే మీకు ఒక వెబ్సైట్ నుండి ఈజీగా మనీ రావాలి అంటే ఇక్కడ చూపిస్తుంది. తర్వాత చూడండి ఎంతమంది కొన్నారు, ఎంతమంది షిప్పింగ్ అయింది, మీకు ఎంతమంది క్లిక్ చేశారు, అవన్నీ సంబంధించిన ఇన్ఫర్మేషన్ మొత్తం ఇక్కడ కనిపిస్తుంది. మీరు బ్యాంక్ డీటెయిల్స్ యాడ్ చేసుకున్న తర్వాత ఆటోమేటిక్ మీరు ఏంటంటే దీన్ని రిడీమ్ కూడా చేసుకోవచ్చు అన్నట్టు. ఓకే, సో నేను ఆల్రెడీ ఫ్లిప్కార్ట్, స్నాప్డీల్ గురించి కూడా చెప్పాను. ఒకసారి మీరు ఆ వీడియో చూస్తే మీకు వాటి గురించి కూడా అర్థమైపోద్ది. సో ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ బటన్ ప్రెస్ చేయండి. మీకు ఇంకా డౌట్స్ ఉంటే కింద కామెంట్లో రాయండి. మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.